నెల్లూరు జిల్లా కావలిలో రవాణా శాఖ ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమం ఏఎంసీ చైర్మన్ అలక్య చేతుల మీదుగా ఘనంగా ప్రారంభోత్సవం జరిగింది. డీఎస్పీ శ్రీధర్ జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో PSS Varaprasadarao, assistant commissioner of state taxes MV Muralidhar Rao, motor vehicle inspector P Shravan Kumar, municipal commissioner Jyothi Baburao, town TDP secretary VV Rangareddy, EC member BJP state council R Sundarrao, AMVI Kavali, A Lakshmibai, AMVI Kavali, కూటమి ప్రభుత్వం కార్యకర్తలు, రైతులు, జీఎస్టీ ద్వారా లబ్ధి పొందిన వాహనదారులు పాల్గొని కావలి బ్రిడ్జ్ సెంటర్ నుంచి ఐకాన్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించి కార్యక్రమాన్ని ఘన విజయం చేశారు. నెల్లూరు జిల్లా కావలిలో రవాణా శాఖ ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమం ఏఎంసీ చైర్మన్ అలక్య చేతుల మీదుగా ఘనంగా ప్రారంభోత్సవం జరిగింది. డీఎస్పీ శ్రీధర్ జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో PSS Varaprasadarao, assistant commissioner of state taxes MV Muralidhar Rao, motor vehicle inspector P Shravan Kumar, municipal commissioner Jyothi Baburao, town TDP secretary VV Rangareddy, EC member BJP state council R Sundarrao, AMVI Kavali, A Lakshmibai, AMVI Kavali, కూటమి ప్రభుత్వం కార్యకర్తలు, రైతులు, జీఎస్టీ ద్వారా లబ్ధి పొందిన వాహనదారులు పాల్గొని కావలి బ్రిడ్జ్ సెంటర్ నుంచి ఐకాన్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించి కార్యక్రమాన్ని ఘన విజయం చేశారు.
ఈరోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కూడా కర్నూలులో ఈ సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమం మీద ప్రజలందరికీ కూడా ఏ విధంగా దీనివల్ల లబ్ధి చేకూరుతుందనే కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు. మనకి ఎన్డీఏ ప్రభుత్వం ద్వారా మనకి సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే పథకం ద్వారా చాలా ఉపకరణాలకి మనకి ట్యాక్స్ అనేది, జీఎస్టీ ట్యాక్స్ అనేది తగ్గబోతుంది. రాబోయే రోజుల్లో దీనివల్ల మధ్యతరగతి వాళ్ళు చాలా వరకు బెనిఫిట్ పొందుతారు. ముఖ్యంగా ఇక్కడ మనం చూస్తే ట్రాక్టర్స్ అన్ని కూడా పెట్టున్నారు. ఎందుకంటే ట్రాక్టర్స్ అన్ని కూడా రైతులు ఉపయోగించే పరికరాలు. వీటిల్లో కూడా దాదాపు 7% జీఎస్టీ తగ్గుతుంది. దానివల్ల కూడా రైతులందరూ కూడా ఉపయోగపడబోతున్నారు. ఇలానే ప్రతి ఒక్క రంగంలో, ఈ రంగం చూసే ఆ రంగం చూసే కాకుండా ప్రతి ఒక్క రంగంలో కూడా జీఎస్టీ అనేది చాలా తగ్గటం వల్ల ప్రజలందరికీ కూడా ఉపయోగపడుతుంది. ఇది అన్ని కూడా ప్రజలందరికీ కూడా తెలియపరచాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఫలాలు ప్రతి ఒక్కళ్ళు కూడా అందుకోవాలి. అలానే ఎవరైనా ఉపకరణాలు కొన్న వాళ్ళు ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ కూడా వాళ్ళు అప్లై చేసుకుంటే దాన్ని కూడా ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన సిటిఓ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబాలందరికీ కూడా ఇది ఎంతో ఉపయోగించుకునే కార్యక్రమం కాబట్టి వినియోగదారులు కానివ్వండి, కొనుగోలుదారులు కానివ్వండి, సెప్టెంబర్ 22 నుంచి ఈ కార్యక్రమం ప్రవేశపెట్టి జీఎస్టీ అనేది ప్రవేశపెడుతున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇది సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్క కుటుంబంలో, పేద కుటుంబంలో 10 రూపాయలు ఖర్చు చేసేవాడు 12 రూపాయలు, 13 రూపాయలు ఖర్చు చేసేంత ఇది జిఎస్టీ అనేది ఎప్పుడు మునుపెన్నడూ లేదు.
ఇక అన్ని వెహికల్స్ 2 వీలర్స్ నుంచి 4 వీలర్స్, నెక్స్ట్ అదేవిధంగా రైతులు ఉపయోగించేటువంటి ట్రాక్టర్లు, వాటికి నెక్స్ట్ ఈ టాటా ఏసీ మధ్యతరగతి వాళ్ళు ఎల్జీవీ గూడ్స్ వెహికల్స్ సరుకు రవాణా వాహనాలకు గవర్నమెంట్ వారు జిఎస్టీ రేటు చాలా ఈ ప్రజల యొక్క పరిస్థితిని గమనించి చాలా వరకు తగ్గించినారు. 10% ఒక్కో దానిపై 8%, దానివల్ల 2 వీలర్స్కు 8,000 నుంచి 17,000, అదేవిధంగా ఈ 4 వీలర్ వెహికల్స్ కొన్న వాళ్లకు దాదాపు 2 లక్షల నుంచి 2,50,000 వరకు, అలాగే ట్రాక్టర్లు వాళ్ళకి సుమారుగా 40,000 నుంచి 50,000 వరకు లబ్ధి చేకూరింది. అదేవిధంగా ఈ పనిముట్లు టూల్స్, ఇదే విధంగా ఈ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ కూడా వాటికి కూడా ఈ ఐటీసీ మీరు దాన్ని క్లెయిమ్ చేసుకునే వెసులుబాటుని గవర్నమెంట్ వారు కల్పించినారు. దీనివల్ల ఏమంటే ముఖ్య ఉద్దేశము మధ్యతరగతి ప్రజలకు ఎక్కువ అమౌంట్ పెట్టి కొనలేని వారికి చాలా వరకు తగ్గించినారు. వారి కొనుగోలు శక్తిని పెంచే ఉద్దేశంతో అందరూ కూడా వాళ్ళకు సంబంధించినటువంటి ఈ వెహికల్స్ కానీ, టూల్స్ కానీ, మెడికల్స్ అన్ని ఈ ప్రొవిజన్స్ అన్నిటిపైన తగ్గించినారనమాట. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండేదానికి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటారనేసి ఉద్దేశంతోనే ఈరోజు రవాణా శాఖ మా గవర్నమెంట్ తరఫున మాకు ఆదేశం ఇచ్చినండి. సో దాని ప్రకారంగా ఈ ప్రోగ్రాంను మేము నిర్వహించుతున్నాము. సో దీన్ని అందరూ సద్వినియోగం చేసుకునేదిగా నేను అందరినీ కోరుతున్నాను.
4 wheelers, tractors, 2 wheelers మరియు వాటి విడిభాగాలు ఏ విధంగా ఎంత రేటు తగ్గాయి అనేటటువంటి విషయాన్ని వివరించడం జరిగింది. వాటి రేట్లలో ట్రాక్టర్స్ కాకుండా మిగిలిన 4 వీలర్స్, 2 వీలర్స్ 28% నుంచి 10% వరకు రేట్లు తగ్గడం జరిగింది. అంటే సుమారుగా ఒక వస్తువుల రవాణాకు సంబంధించినటువంటి వాహనాలు ఎల్సీవీ, హెచ్సివి పికప్లకు సంబంధించి 80,000 నుంచి 1,20,000 రూపాయల వరకు ఒక్కొక్క యూనిట్కి ఆ కొనుగోలుదారులకు మిగులు వచ్చే విధంగా ఇక్కడ జరిగింది. తర్వాత ప్రయాణికుల రవాణా వాహనాలు, బస్సులు, వ్యాన్లు, మినీ వ్యాన్ల మీద కూడా ఇక్కడ జిఎస్టీ 28% నుంచి 18%కి తగ్గించడం జరిగింది.